నమస్తే. నవంబర్ ఇరవై ఏడు మార్గశిర మాస గురువారం శుక్లపక్ష సప్తమి రాత్రి ఏడు గంటల పది నిమిషాల వరకు, తదుపరి అష్టమి. ధనిష్టా నక్షత్రం రాత్రి పది గంటల ఇరవై నిమిషాల వరకు, తదుపరి శతభిష నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పది నలభై ఒకటి మధ్య కలదు. గురువారం ధనిష్టా నక్షత్రం శ్రీవత్సయోగం లక్ష్మీప్రదము, శతభిష వజ్రయోగం కలహం కనుక రాత్రి పది ఇరవై లోపు ప్రయాణాలు అనుకూలం. కలియుగంలో భగవంతుని అనుగ్రహం శీఘ్రంగా పొందడానికి పురాణ శ్రవణముకు మించిన గొప్ప మార్గము లేదని వ్యాసులు వారు చెప్పారు. పరీక్షితుడు, శ్రీశుకుడు, వ్యాసుడు, సూతుడు, నారదుడు నారదుడు మరెందరో ఋషులు, భక్తులు సద్గురువుల ద్వారా పురాణాలు విని తరించారు. ఏ దేవాలయానికైనా దానం చేసేవారు ఆ దేవాలయ నిర్మాణానికి ఎన్ని ఇసుక రేణువులు ఉపయోగించబడ్డాయో అన్ని దివ్య సంవత్సరములు సాక్షాత్ శ్రీ సత్యనారాయణ స్వామి వారి దివ్య సన్నిధానమైన వైకుంఠంలో ఉంటారు. ఆలయ నిర్మాణం జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి దానం చేయలేకపోయినా తన ఇంట్లో నుండే ఈ దానం చేసేవారు చతుర్గుణం అనగా నాలుగు రెట్ల ఎక్కువ ఫలితాన్ని పొందుతారని గురువచనము. దైత్యగురు శుక్రాచార్యులు గోచారంలో వృశ్చిక రాశిలోకి రవికుజులతో పాటు సంచారం. వీరి ముగ్గురు గురువీక్షణలో ఉండినప్పటికీ వృశ్చిక రాశి వారు సూర్యారాధన తప్పకుండా చేయాలి. ఈ రాశి వారు సూర్యోదయ సమయాల్లో సూర్య నమస్కారాలు ఆచరించాలి. ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ పఠించి అర్ఘ్యం ఇవ్వడం వలన ఆరోగ్యం బాగుంటుంది మరియు అనవసరమైన టెన్షన్స్ నుండి బయటపడతారు. మనస్సు దృఢమవుతుంది. జై శ్రీరామ్.